కాగజ్ నగర్ మండలంలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. మండలంలోని భట్టుపల్లి జీడిచేను గ్రామంలో BRS పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో BRS నాయకులు పాల్గొన్నారు.
పదిహేను సంవత్సరాల నుంచి మన దగ్గర ఓటింగే జరగలేదు, ఇనానిమాసే అయ్యింది. ఈసారి నా వల్లనే ఓటింగ్ జరుగుతున్నది. లేదంటే అది కూడా తల్లి బిడ్డ అల్లుడు వాళ్ళే వేసుకొని వాళ్ళే ఇద్దరు విడ్డా చేసుకొని ఒకరు గెలిచేవాళ్ళు ఇనానిమాస్గా.
అల్లుడు. అవును,
ఈసారి నేను వచ్చిందనే ఎలక్షన్ జరుగుతున్నది. ఈసారి నేను రాకపోయినా ఉంటే మళ్ళీ అదే ఇనానిమాసే అయ్యేది. మన ప్రజలందరూ అదే బాధలో ఉండేవాళ్ళు. ఈసారి నేను ఏ సమస్యలు ఉన్నా తీర్చడానికి నేను మీ ముందున్నాను. ఈసారి నాకు టీవీ రిమోట్ గుర్తుకు ఓటేసి నాకు గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి నన్ను. సరే అక్క.
గుర్తే ఖచ్చితంగా ఒకటే ఇద్దరు లక్ష్మణ్ కొడుకు అదే తప్ప చెప్తాను. ఇగో ఎస్టీ క్యాండిడేట్ ఈయన, మీకు ఎస్టీ పడ్డది కదా మీ వాడలో, ఈయన నిలబెట్టిన నేను. అంటే వాళ్ళ కొడుకుని పెట్టిన కానీ వాళ్ళు లేదు, వెళ్ళిపోయాడు, బెంగళూరు వెళ్ళిపోయాడు. ఈయన గెలిపించుకున్నాను అనుకో, ఈయనతో నీకు
గెలిపిద్దాం. రిమోట్ గుర్తుకే అక్క గుర్తుంచుకో, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే.
మన శ్రీ రాజేందర్ జాదవ్ గారు వారి ఎన్నికల గుర్తు T V remote.
మాకు వెనక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ పెద్ద అండగా ఉన్నాడు. ఎలక్షన్ లేకుండా ఎన్నో రోజు సార్ దయ వల్ల ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈయన గెలిపించుకుంటే మన ఊరు సమస్యలు అన్ని తీరుతాయి.
T V remote serial number ఆరు, సీరియల్ నెంబర్ ఆరు,
ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఒక్కసారి.
రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే.
టీవీ ఓటర్ మహాశయులారా, మన గ్రామ సమస్యలను గుర్తించి పరిష్కరించడమే కాదు, ఎల్లప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటూ మనకెప్పుడూ తానున్నానంటూ భరోసానిస్తూ అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా.
అక్క గుర్తుంచుకో, అన్నా గుర్తుంచుకో.
అందరికీ నమస్కారం. నా పేరు జాదవ్ రాజేందర్, ఆర్ఎస్పి సార్ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థిని నేను.
మీరందరూ ఆరో నంబర్లో ఉన్న టీవీ రిమోట్ గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించాలి. భారీ మెజార్టీతో ఈ నా గెలుపు కాకుండా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గెలుపొందుకొని మీరందరూ నన్ను సహకరించి.
ఆర్ఎస్పి అనే తుఫాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఈ తుఫాన్లో అందరూ కొట్టుకోపోవాల్సిందే.
అలాగే మనకు ప్రత్యర్థులుగా ఎవరున్నారో మీ అందరికీ తెలుసు. గడిచిన పదిహేను సంవత్సరాలుగా మనం మేము మా యువ నాయకులు ఎవరు కూడా సర్పంచ్ గా ఓటు వేయలేదు. మీ అందరికీ తెలుసు. ఎవరైతే వాళ్ళని బానిసలుగా పెట్టుకొని ఈ గ్రామ పంచాయతీకి వచ్చిన నిధులన్నీ ఎవరెవరు తిన్నారో మీ అందరికీ తెలుసు. దయచేసి మీ అందరికీ ఒక యువకునిగా, మాలాంటి రాజేందర్ యువకునిగా, మా ధైర్యం ఆర్ఎస్పి సార్ గారి సార్తో మేము నడుచుకుంటూ వారి ఆశీర్వాదంతో మాకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి ఆర్ఎస్పి గారి గారికి ఒక్కసారి గట్టిగా గట్టిగా క్లాస్ కొట్టండి. మా ధైర్యం, మా గుండె బలం ఆర్ఎస్పి గారే. అలాగే అలాగే ఇంకో విషయం, రాజేందర్ జాదవ్ చదువుకున్న వ్యక్తిగా కాకుండా ఇలా ఈ రోజు మన భట్టుపల్లి గ్రామ పంచాయతీలో చదువుకున్న యువకులందరూ పార్టీలకు అతీతంగా మేమున్నాం, రాజేందర్ అన్నకి బలంతో వస్తుంది మార్పు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనే నినాదం మన గ్రామ పంచాయతీలో వస్తుంది. అలాగే మాలాంటి యువ నాయకులకి నడిపించడానికి మా మండల అధ్యక్షుడు పర్వతంజన్న గారు ఉన్నారు. మాకు ఆ గుండె ధైర్యంగా ఈ రోజు భట్టుపల్లి గ్రామ పంచాయతీలో చక్రం చక్రం తిప్పుతుండు. ఒక్కసారి మీరు గట్టిగా అనుకోండి, పర్వతంజన్న గారు పర్వతంజన్న గారు చక్రం తిప్పుతుండు. ఈ రోజు కాదు, పదిహేడు తారీఖు బాక్సులు బద్దలైతుంటే మీ అందరూ తెలుస్తుంది. రిమోట్ గుర్తు అధిక మెజారిటీ
గుండెకాయ లాంటి భట్టుపల్లి గ్రామంలో భూకంపం వచ్చే విధంగా ఈరోజు ర్యాలీ చేసిన మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను శ్రీబాబు కాలనీలో చెప్పిందే ఇక్కడ కూడా చెప్దాం అనుకుంటున్నా. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, ఆగస్టు పదిహేనో తారీఖు నాడు. ఈ భట్టుపల్లి గ్రామానికి ఈ రోజు స్వాతంత్రం వచ్చినట్టుగా నాకు అనిపిస్తున్నది. డెబ్బై ఐదు సంవత్సరాలైంది. ఈ భట్టుపల్లి గ్రామంలో ఒక్కరోజు కూడా ఈ గ్రామ ప్రజలు సర్పంచ్ అభ్యర్థికి ఓటేయలేదు. అంటే నియోజకవర్గంలో అత్యంత కీలకమైన పట్టణంలోనే పదిహేను సంవత్సరాల నుంచి సర్పంచ్ అభ్యర్థి లేకుండా చేసిండ్రు మన దగ్గర కొంతమంది దొంగలు. కానీ ఈరోజు వాళ్ళ అంచనాలను పటాపంచలు చేస్తూ బానిసత్వపు సంఖ్యలు తెంచుకొని ఈరోజు గ్రామ యువకులందరూ కూడా కలిసి మరి పర్వతి అంజన్న నాయకత్వంలో ఈరోజు రాజేందర్ జాదవ్ను, అదే విధంగా మరి వాట్స్ నేమ్ జ్యోతి, అదేవిధంగా చిట్టి వెంకటేష్, ఐళ్ళ సంధ్య, మరెందరో వార్డు మెంబర్లను అందరినీ కూడా పెట్టి ఈరోజు మరి ఒక సర్పంచ్ అభ్యర్థిని పెట్టుకున్నారు. దాని వెనుక మన భట్పల్లిలో ఉండే చాలా మంది సీనియర్ నాయకులు వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేసిండ్రు. గ్రామ గ్రామాన విప్లవం ఎన్ని మీటింగులు పెట్టినాం భట్పల్లిలో. మరి సత్యనారాయణ కానీ, చరణ్ కానీ, లేకపోతే రమేష్ కానీ, ఇంకెంతో మంది చాలా మంది కూడా గ్రామ యువకులందరూ కూడా సీనియర్ నాయకులు వచ్చి లేదు ఈసారి కంపల్సరీ భట్పల్లిలో ఎన్నిక జరగాల్సిందే, రబ్బర్ స్టాంపు నాయకులు మాకు సర్పంచులు అవసరం లేదు, ఈ గ్రామం డెవలప్ కావాలి, ఈ గ్రామంలో నాళీల నీళ్లు పారాలి, గ్రామంలో రోడ్లు బాగుండాలి, గ్రామంలో పిల్లలకు ఉద్యోగాలు దొరకాలి, గ్రామంలో వీధి దీపాలు వెలగాలి అని చెప్పి ఒక్కటే కంఠంతో ఈరోజు మరి గ్రామంలో ఈరోజు మరి సర్పంచ్ అభ్యర్థిని నిర్ణయించుకున్నారు. మరి ఏ విప్లవమైనా భట్పల్లి నుంచే స్టార్ట్ కావాలి. అందుకొరకు ఈరోజు భట్పల్లిలో రాబోయే పదిహేడో తారీఖు నాడు మీరందరూ కూడా సర్పంచ్ గుర్తైన యాదవ్ రాజేందర్ గుర్తైన టీవీ రిమోట్ కు మీరు ఓటు వేయాలి, వేయించాలి. అదేవిధంగా మీది what is your symbol? Gown, ward member gown గుర్తుకు మరి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మరి పదిహేడో తారీఖు నాడు సాయంత్రం మరి విజయోత్సవ ర్యాలీకి పిలుస్తారా మమ్మల్ని, పిలవరా? ఏ రాగులయ్య, ఇక జీడి చేనంతా నీ చేతుల్లో పెట్టినాం. ఓకే, బరాబర్. ఓకే.